To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 28/11/2024 గురువారం రోజున మన గోదావరిఖని బ్రాంచ్ నందు డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ మరియు ఇన్సూరెన్స్ ఇన్ఛార్జ్ అనిశెట్టి స్వప్న మేడం గారి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు భర్త అశోక్ గారు, పిల్లలు సాయి రిషి మరియు శ్రీచరణ్, బంధుమిత్రుల అభినందనలతో. స్వప్న మ్యామ్, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో మరిన్ని ఉన్నత స్థాయిలకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.